హలో నమస్తే, welcome to mana news. నేను మీ యాంకర్ చందు. ఈరోజు మనము పబ్లిక్ టాక్ అనే ఈ ప్రోగ్రామ్ ద్వారా మన పబ్లిక్తో మనం మాట్లాడుతున్నాము. అన్న నమస్తే అన్న. యాక్చువల్గా ఇప్పుడుండే ఎలక్షన్ ఎలా ఉంది, మీకు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్కి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
మాకు ప్రాబ్లమ్స్ అని అంటే మెయిన్ ఈ చలానాలు వేస్తున్నారు సార్, కానీ అది ప్రూఫ్ అయితే లేదు.
ఓకే ఓకే
ఎలా ప్రూఫ్ లేదని అంటే డే టు టైము లేదు, ఇమేజ్ లేదు, ఏం లేకుంటే ఓవర్గా వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో ఈ చలానాలు వేయడం ఎక్కువైపోయింది.
ఓకే.
అదే మెయిన్ మాకు ప్రాబ్లము ప్రస్తుతము.
అంటే ఈ ఛానల్లో మీకు ఫోటో కనబడటం లేదా ఆటోది?
ఫోటో ఏం కనపడదు సార్,
ఎప్పుడు ఏ డేట్ ఏమైనా కనబడట్లేదు మీకు?
డేటు లేదు, టైము లేదు, ఇమేజ్ లేదు, ఏమీ లేవు.
ఓకే.
ఈ చలానాలు తమాషా ఏంటంటే మేము ఇంటి దగ్గర ఉన్నా కూడా, వాహనము తీకున్నా కూడా, అంటే ఇంటి దగ్గర నుంచే ఉన్నా మేము చెక్ చేసుకుంటే మా ఇంట్లో మేము ఉన్నా కూడా మాకు ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుంది.
అంటే పార్కింగ్లో ఉంటే కూడా మీకు చలానా పడుతుంది అంటారు. ఓకే.
అది ఎలా అవుతుంది ఏంది అనేది దాని యొక్క విధి విధానం మాకు అర్థం కావడం లేదు.
అంటే ఎవరు మీకు ఇది చేస్తున్నారు అనేసి మీకు పడుతూ ఉందా?
ఎవరు అనేది కూడా
ఏపిఎస్ వాళ్ళు ఏ పరిధిలో మీకు చలానా పడింది అనేసి మీకు కనబడుతుంది కదా ఆన్లైన్లో?
మాకు అలా ఏం లేదు సార్. ఏదో డేటా ఇచ్చినారు, ఇది చూడండి ఒకసారి చూపెడతాను. అది కూడా గూగుల్ లింక్లోనే ఇచ్చినారు సార్.
ఓకే,
అది కూడా చూపెడతాను, ఒక క్షణం అండి.
చూసుకో, మళ్ళీ స్క్రీన్ షాట్లు పెట్టించుకో.
దీనికి డేటు లేదు, టైము లేదు సార్, ఇమేజ్ లేదు, డేటు లేదు, టైము లేదు, ఇమేజ్ లేదండి. ఇక్కడ ఇమేజ్ అనే దగ్గర ఇమేజ్ రావాలి, ఇమేజ్ రావడం లేదు.
ఇమేజ్ రావట్లేదు. అంటే ఎక్కడ తీస్తారనే విషయం మీకు పడట్లేదు.
ఎక్కడ తీస్తున్నారని కాదండి,
ఎంత ఒకేసారి బిల్లు 6,900 ఇది 301 ఏదో 301 301 అన్నీ 300.
300 300 300 కంటిన్యూగా ఇలా పడుతూనే ఉందండి. అవునండి,
ఏ డేట్లన్నా ఉన్నాయా?
డేట్ లేదు సార్, డేట్ లేదు, నెల మాత్రమే ఉందండి.
డేట్ ఉంది చూడండి, డేటు అక్టోబర్.
అక్టోబరు అంటే 2023 నుంచి ఇప్పటి వరకు కూడా ఈ చలానా అయితే ఈ చలానాలో చూపెట్టలేదు, ఇది డైరెక్ట్ గూగుల్ లింక్లో చూపెడుతుంది.
ఓకే, ఈ చలానాలో మీకు ఇవే కనబడట్లేదు.
ఇవే
2004 ఫిబ్రవరి కూడా ఫిబ్రవరిలో ఉంది. 2024 ఫిబ్రవరి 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 మార్చి 2వ తేదీ కూడా మీకు బిల్లు పడి ఉన్నది.
అవును సార్, మాకు పక్కా ప్రూఫ్ ఉన్నప్పుడు మేమేమో ఈ డైరెక్ట్గా ఫోన్పే ద్వారా మేము కడుతూ ఉన్నాము.
మార్చి 2వ తేదీ కూడా. ఓకే.
ఇప్పుడు ఆ అవకాశం కూడా మాకు లేదండి. దేనికైనా ప్రూఫ్ ఉంటే కదా సార్.
ఓకే అండి. ఇవన్నీ మీరు పడి ఉన్నాయి కదా, మీరు ఇంతకుముందు అడిగారా పోలీసులని, ట్రాఫిక్ వాళ్ళు ఏదన్నా ఎందుకు పడినా ఏమిటి మిమ్మల్ని అడిగారా?
మేము ట్రాఫిక్ పోలీసు వారిని అడిగినాం సార్.
ఓకే.
అడిగితే వారు ఏం చెప్తున్నారు అంటే దీనికి మాకు సంబంధం లేదు, ఇది ఏంటో కూడా మాకు కూడా అర్థం కావడం లేదు అనేసి వాళ్ళు ఆ విధంగా చెప్పినారు. మీకు ఏదైనా సందేహం ఉంటే ఆర్టీఓ ఆఫీసులో అడిగి తెలుసుకోండి. ఈ యాప్ ఇది ఒరిజినల్,
అంటే వీళ్ళు తీసింది వీళ్ళే కదా. ఎక్కడ ఇప్పుడు ఏపీఎస్ అనేది మీకు తెలిస్తే ఆ పిఎస్ మీరు పోయి అడుగుతారు. ఏపీఎస్ ఏ సిగ్నల్లో ఎక్కడ పడింది అనుకుని మీకు దాంట్లో కనబడట్లేదు.
ఇది పోలీసు వారు మాకు సంబంధం లేదని అంటున్నారు సార్. అది సీసీ కెమెరా ద్వారా డైరెక్ట్గా వచ్చింది, అది డైరెక్ట్గా వచ్చింది.
సీసీ కెమెరా డైరెక్ట్గా వచ్చిందని అంటున్నారు.
అది ఎవరు తీస్తున్నారో అది ఎంతవరకు ఇది నమ్మశక్యత అనేది కూడా మాకు కూడా తెలియటం లేదు. ఇది మీరు కాస్త ఓపిక ఉండండి, మేము నిదానంగా తెలియపరుస్తున్నాం అని అంటున్నారు. కానీ ప్రస్తుతానికి అవి చూస్తే మాకు గుండెల్లో దడ పుట్టి అసలు బండి తిప్పాలనా లేదా అనే ఆలోచన కూడా మాకు రావడం లేదు. అటువంటి అయోమయ పరిస్థితి ఇవాళ నెలకొంటుంది సార్. ఈ ఒక్క నా ఆటోకే కదండి, ప్రతి ఒక్క వెహికల్కి, ప్రతి ఆటోకి కూడా ఎంతో కొంత చలానా అంటే నాదంటే అందరితో పోల్చుకుంటే తక్కువే అని చెప్పచ్చు.
6,900 రూపాయలు తక్కువ అనిపిస్తుందండి మీకు.
కాదండి, ఇతరులతో పోల్చుకుంటే
ఇతరులతో పోల్చుకుంటే వాళ్ళకి మీకంటే ఎక్కువ ఉంది అంటున్నారు.
ఇతరులతో పోల్చుకుంటే నాకంటే కూడా ఇంకా ఎక్కువగా.
మీరు రోజుకి ఎంత సంపాదిస్తూ ఉంటారు?
మేము రోజుకి 500 సార్.
రోజుకి 500. ఆటోకి ఇది మీ సొంత ఓనా?
సొంతమే సార్, సొంత.
సొంత ఓను. ఇంకా వీటికి మిగతా రెగ్యులర్గా మీ సర్వీస్ అని ఇవేనే ఉంటాయి. రోజుకి 500 సంపాదిస్తే మీకు డీజిల్కి అవన్నీ పోనీ ఎంత మిగలచ్చు మీకు?
డీజిల్ అన్నీ పోను సార్, అన్నీ పోను 500.
అన్నీ పోనీ 500 మిగులుతుంది. 500 మిగిలేటప్పుడు రోజుకి 300 రూపాయలు మీకు ఫైన్ పడుతూ ఉంది.
బాగా కష్టపడితే అవును సార్,
రోజుకి 300 ఫైన్ పడితే మీకు ఎంత మిగులుతుంది? 200 మిగులుతుంది.
200 సార్.
మీకు సరిపోతుందా మీ కుటుంబ పోషణకి దానికి?
ఎక్కడ వస్తుంది సార్, దేనికి వస్తుంది అది? కనీసం మా ఇంట్లో డైలీ వచ్చేసి పాల ప్యాకెట్కు, భోజనానికి, మంచికి చెడ్డకు, వీటికే అడిగాడికి కూడా రాదండి. మళ్ళీ కరెంటు బిల్ అని అంటే రెంటల్ హౌస్ ఇవన్నీ కట్టుకోవడానికి మాకు అదేం సరిపోదు. వీళ్ళు ఈ విధంగా చేస్తూ ఉంటే మేము ఇంకా ఆటో కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితే. అటువంటి
ఓకే, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ అప్పుడు ఎవరు వస్తే బాగుంది అనుకుంటున్నారు? ఎవరు వస్తే మీకు ఇలాంటి సమస్యలన్నీ తీరుస్తారు అనుకుంటున్నారు మీరు?
Chandrababu naidu వస్తే బెస్ట్ అండి.
బెస్ట్. ఓకే
Chandrababu naidu వస్తే అతనికి ఇంతకు ముందు కూడా మనం చూస్తూనే ఉన్నాము, హైదరాబాద్లో కూడా హైటెక్ సిటీ అయ్యి చదువుకున్న పిల్లలకి మంచి చెడు అవన్నీ చేశారు. ఇప్పుడు మా పిల్లల భవిష్యత్తు కూడా చూడాలరా అంటే ప్రస్తుతం Chandrababu naidu వస్తేనే బెస్ట్ అనేసి మేము మా ఆలోచన అండి.
ఓకే అండి, చూస్తున్నారు కదా, మనం ఈరోజు మన పబ్లిక్ టాక్ అనే ప్రోగ్రామ్ ద్వారా మనం ఇక్కడ తిరుపతిలో మన ఆటో డ్రైవర్స్తో మాట్లాడుతున్నాము. వీళ్ళు ఏంటంటే వీళ్ళ యొక్క చలానాలు ఎక్కువగా పడుతున్నాయి. అవి ఎటువంటి మనకు ఈ చలానాలు కనబడటం లేదు, డైరెక్ట్గా గూగుల్లోనే కనబడుతున్నాయి. అవి మనకు మనం రెగ్యులర్గా చెక్ చేసుకుంటే తప్ప అవి కనబడట్లేదు. అవి రోజువారీ మాకు నెలకి 6,900 రూపాయలు పైన ఈ యొక్క పర్సన్కి మనకు ఇప్పుడు చలానాలు పడున్నాయి. అంటే ఆయన రోజుకి సంపాదించుకునే సంపాదన 500 రూపాయలు అయితే దాంట్లో 300 రూపాయలు చలానాలకి వెళ్తుంది. మాకు 200 రూపాయలు మా కుటుంబ పోషణ కూడా సరిపోవట్లేదు. ఈ చలానాల గురించి పోలీసు వారి దృష్టికి తీసుకెళ్తే అది మేము వేయట్లేదు, సీసీ కెమెరాల ద్వారా ఆటోమేటిక్గా పడుతున్నాయి, వాటి మీద చర్య తీసుకుంటామని చెప్తున్నారే కానీ ఎటువంటి చర్య తీసుకోవట్లేదంట. త్వరగా స్పందించి దీని మీద ఒక చర్య తీసుకోవాలని మేము యొక్క mana news ద్వారా కోరుకుంటున్నాము. అలాగే మన పక్కన ఇంకొక ఆటో డ్రైవర్ ఉన్నారు, తన గురించి ఒకసారి మనం కనుక్కుందాం. మన సోదరులు ఉన్నారు. మీకు ఎలా ఉందండి ఎలక్షన్? ఇప్పుడు దగ్గరలో ఎలక్షన్ ఉంది కదా, ఇప్పుడు ఎవరైతే వస్తే మీకు బాగుంది అనుకుంటున్నారు? జగన్ గవర్నమెంట్ బాగుందా?
ఇప్పుడు ఈ 5 ఏళ్ళలో ఏం ఇంప్రూవ్మెంట్ అయ్యిందంటే ఏమీ కనిపించలే మనకు.
ఓకే,
నేనే కాదు, ఏ ఆటో డ్రైవర్ అయినా సరే, ఈ మామూలుగా ప్రజలు కూడా సరే ఏమి రెస్పాన్స్ లేదు. ఎందుకంటే ఆయన ఈ 5 ఏళ్ళలో ఏం చేసినట్టు ఎవరికి కనలేదు. దానివల్ల ఏమంటే ఇంకోటి అంటే మాకు ఈ చలానాల వల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నాం. రోజుకి 500 నాకు చెక్ చేస్తే ఒక 500 పడి ఉన్నది.
మీకు ఎంత పడి ఉన్నాయి మీకు చలానాలు చెక్ చేశారు మీరు ఈ రోజుకే?
అంటే 3 మంత్స్, ఈ 3 నెలలు 500 రూపాయలు పడి ఉన్నది.
ఓకే ఓకే, మీరు రెగ్యులర్గా ఆ రూట్ మీద వస్తున్నారా?
రెగ్యులర్గా రూట్ మీద వస్తున్నాం.
అవును, ఈ చలానాలు ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఆ చలానాలు మీకు కనబడట్లేదు, ఆటోమేటిక్గా సీసీ కెమెరాల ద్వారా పడుతున్నాయి అంటున్నారు.
నేను ఈ చలానా అనే యాప్ ఉంది ప్లే స్టోర్లో, అది కూడా ఓపెన్ చేసి చూశాను. అసలు అది ఓపెన్ కూడా అవ్వడం లేదు. ఆ యాప్ చెక్ చేసుకోవాలంటే మనం
దాంట్లో ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదు. అవును, ఇప్పుడు డైరెక్ట్గా గూగుల్లో సెర్చ్ చేసుకుంటేనే వస్తున్నాయి.
వస్తుంది ఆ మాదిరిగా.
దాంట్లో ఇమేజెస్ కానీ ఏమి కానీ రాలేదని ఇప్పుడు ఆయన మన పెద్ద ఆయన చెప్పారు. ఆ విధంగా మీకు కూడా ఏదైనా
ఇప్పుడు ఈ మాదిరిగా ఫైన్స్ వేస్తే మేము ఇంటికి ఆటోకి ఈఎంఐ ఎలా కట్టుకునేది, ఇంటికి ఎలా తీసుకునేది, ఎలా బతికేది? ఆటో డ్రైవర్లు మేము రోజుకి ఒక 500 700 సంపాదిస్తామండి.
మీరు రోజుకి ఎంత సంపాదిస్తూ ఉంటారు? ఎంత రూట్ మీద? అన్ని ఖర్చులు పోను.
గ్యాసు అంతా బొంగ.
రూట్ మీద ఎలా ఉంది మీకు తిరిగేటప్పుడు వీళ్ళ దగ్గర నుంచి? ఏదైనా బయట వాతావరణం ఎలా చూస్తూ ఉంటారు కదా, ఎలా ఉన్నాయి మనకు? ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీరు ఎదుర్కొంటున్నారు?
మేము ఏ ప్రాబ్లమ్స్ అంటే ఏదో ఈ ట్రాఫిక్లో, అది కాకుండా మాకు వీళ్ళు ఇచ్చే ఛార్జీలు సరిపోవడం లేదు, లాంగు. అది కాకుండా డే అండ్ నైట్ తోలితే ఒక 1500, నైట్ పగులు తోలితే 1500 చేసుకుంటే ఏదో మాకు గిట్టుబాటు అవుతుంది.
లేదంటే మీరే రిటర్న్ కట్టుకోవాల్సి వస్తూ ఉంది.
దీనికి మేమేది అనుకోవాలి. అది కాకుండా ఇప్పుడు కొత్తగా సిఎన్జి అన్నారు, దాని గ్యాస్ సిఎన్జి అని పెట్రోల్ అన్నారు. చాలా ఆటో డ్రైవర్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక మన తిరుపతిలో మహతి ఆడిటోరియం దగ్గర, మళ్ళీ వచ్చేసి ఓటు అది దామినేరు దగ్గర రెండే ఉన్నాయి మనకి మన తిరుపతిలో.
డామినేట్ ఏది సిఎన్జి?
అది కాకుండా మన డ్రైవర్లు చూడండి, డ్రైవర్లు దయచేసి సిఎన్జి కొనేటప్పుడు మనకి తిరుపతిలో అందుబాటులో ఉంటేనే తీసుకోండి, లేదంటే స్ట్రగుల్ అవ్వద్దండి. పెట్రోల్ బంక్ కాడికి వెళ్తే
ఇంత దూరం పోవాలి సిఎన్జికి నుంచి ఆడికి వెళ్ళేదానికి మనకు పెట్టు ఆ ఖర్చు సరిపోతుంది కదా మళ్ళీ.
పెట్రోల్ ఇచ్చాడు, ఆప్షన్ ఇచ్చాడు, 20 కిలోమీటర్ లీటర్కి 20 కిలోమీటర్ రాలేదు.
రావట్లేదు.
సిఎన్జి లేనప్పుడు మా పరిస్థితి ఏంది? గ్యాస్ లేనప్పుడు పెట్రోల్ తని తెల్లారిని సాయంత్రం వరకు ఎంత పెట్టి
ఇప్పుడు మామూలుగా డీజిల్ ఆటోలు కూడా ఇప్పుడు తిరుగుతున్నాయి కదా ఇప్పుడు ఆల్రెడీ, కానీ పూర్తిగా అరికట్టలేదు కదా, పూర్తిగా అరికట్టలేదు.
డీజిల్ పూర్తిగా అయితే అరికట్టలేదు, బేస్ చేసుకొని సిఎన్జి వదిలారు.
అది మన పొల్యూషన్ బేస్ చేసుకొని పొల్యూషన్ పెరుగుతుందన్న వదిలాడు,
కానీ సిఎన్జి మొత్తం అందుబాటులో లేదు. ఇంకోటి వచ్చేసి ఇక్కడ జూపార్క్ రోడ్లో ఒకటి ఉంది, ఇంకోటి మంగాపురం రోడ్లో ఉంది. చాలా స్ట్రగుల్ అవుతున్నాం మేము. అక్కడికి పోయేసి తెల్లారితో ఒక 30 బండ్లు 40 బండ్లు క్యూలో, 30-40 బండ్లు క్యూలో ఉండేసి చాలా ఈ మధ్యలో ఏమన్నా ఆన్లైన్ ఆర్డర్ వచ్చినా కూడా ఈ అట ఆర్డర్ యాక్సెప్ట్ చేయలేక ఇలా గ్యాస్ ఫిల్ చేసుకోలేక చాలా డ్రైవర్లు స్ట్రగుల్ అవుతున్నాం.
వదులుకుంటాను. ఓకే, ఇప్పుడు ఇవన్నీ నెక్స్ట్ వచ్చే నాయకుడు ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు? Chandrababu naidu వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, జగన్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు జగన్ గారు వచ్చిన వెంటనే ఇక్కడ మనకేం రిజల్ట్ ఏం లేదు. నెక్స్ట్ Chandrababu naidu వస్తే, ఎందుకంటే ఆయన అనుభవం ఉంది ఆయనకి, ఇది మంచిది చెడు ఇలా అంటే స్కీమ్ తేవాలి, ఇది చేయాలి అంటే ఆయన చూసి అందరూ ఆయన పోటీగా ఆయన పెట్టాడని పెట్టే కానీ ఆయన పెట్టకుండా ముందు పెట్టే ఎవరూ లేరు.
ఓకే, మీది ఎక్కడెక్కడ?
అది మా తిరుపతి అండి, లోకల్ అండి.
తిరుపతేనా లోకలే? తిరుపతి. ఓకే, ఇప్పుడు మనకు తిరుపతి అయితే ఇప్పుడు తిరుపతిలో మనకు ycp నుంచి భూమన కరుణాకర్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి కొడుకు భూమన అభినయ్ రెడ్డి గారు ఉన్నారు. ఇంకా tdp నుంచి అయితే ఎవరు?
అభినయ్ అన్న గారు ఉన్నారు.
అభినయ్.
ఈ tdp తప్పన ఎవరు ముందుకు వచ్చి ఏంది అనేసి మనకి ఇంకా క్లారిటీ లేదు.
ఓకే, క్లారిటీ వస్తే మనకి ఎవరు వచ్చినా గెలిపించుకున్నాం.
ఎవరు వచ్చినా ప్రజల్లో అయితే మార్పు వచ్చింది.
ఓకే,
జగన్ గారి మీద మంచి అభిప్రాయం, అభిమానం అంతా ఉంది. అది
ఇప్పుడు మీరు ఈ గవర్నమెంట్ నుంచి ఏం ఆశిస్తా ఉన్నారు? మీరు ఇప్పుడు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నారు అంటున్నారు కదా, మీకు ఏం ఆశిస్తున్నారు వీళ్ళ దగ్గర నుంచి?
ఇప్పుడు మొన్న మన తెలంగాణలో కొత్త సీఎం గారు ప్రమాణ స్వీకారం చేశారు, రేవంత్ రెడ్డి గారు.
అవును
ఆయన ఏమంటే ఒక ఈ ఆటో ఈ ట్రాన్స్పోర్ట్ మీద కొంచెం ఒక మంచి ఇది తీసుకొచ్చాడు. ఎందుకంటే 10,000 రూపాయలు ఫైన్ ఉన్నప్పుడు 5,000 రూపాయలు ఈ డేట్ లోపల 5,000 రూపాయలు కట్టుకొని
అవును, సమ్ డ్యూరేషన్ లోపల 70% వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి 1000 రూపాయలు ఉంటే 300 కట్టండి అని చెప్పి ఇచ్చారు. మీరు అది కావాలని కోరుకుంటున్నారా?
అది కావాలండి, కన్ఫర్మ్గా కావాలి.
ఏ ప్రభుత్వం వచ్చినా అది మాకు ఇస్తే కనుక ఊరట కలిగినట్టు ఉంటుంది సార్.
మా ఆటోకి బతుకు, మా ఆటో డ్రైవర్లకి బతుకు తీరికి ఇది ఒక మంచి శుభవార్త అనుకోవచ్చు. ఆ స్కీమ్ తెస్తే మాకు.
ఓకే అండి, చూస్తున్నారు కదా వీళ్ళు మన యొక్క ఆటో సోదరులు ఆ యొక్క ఈ చలానాల వలన చాలా సిద్దుకుపోయి ఉన్నామని, చాలా వరకు చలానాలన్నీ పెండింగ్ ఉన్నాయి అనేసి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఈ ప్రాబ్లమ్స్ అన్ని బయటపడడానికి వచ్చే గవర్నమెంట్ కావచ్చు, లేదా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కావచ్చు, వీటి మీద చర్య తీసుకొని ఆ యొక్క చలాన్లు మాకు ఏదైనా ఒక డ్యూరేషన్ తరపున మాకు ఏదైనా సబ్సిడీ ఇచ్చి తగ్గించగలిగితే మా యొక్క ఆ చలాన్లన్నీ ఆ యొక్క ఫైన్లన్నీ మేము కట్టేసుకొని, సబ్సిడీ ఇచ్చినట్లయితే వాటిని కట్టేసుకొని నెక్స్ట్ అటువంటి చలాన్లు ఏవి పడకుండా మేము జాగ్రత్త పడతామని చూసుకుంటున్నారు. అలాగే ఈ చలాన్లు ఉండటం వలన మేము ఎటువంటి పరిస్థితులు మేము బయటికి ఆటో బయటికి తీయాలంటే భయపడుతున్నాము. ఆ చలాన్లు చూసి ఇంకొక ట్రాఫిక్ పోలీస్ వారు ఏదైనా పట్టుకున్నట్లయితే పట్టుకుంటారనేమో అనేటువంటి ఒక సంక్షిప్తంలో వాళ్ళు బయటకు కూడా రాలేకపోతున్నాము అనేసి వాళ్ళు తమ యొక్క ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. వచ్చేటువంటి గవర్నమెంట్ కానీ లేదా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కానీ పోలీసు వారి దృష్టికి తీసుకెళ్ళి ఆ పోలీసు వాళ్ళు వీటి మీద స్పందించి వీళ్ళకి ఒక మంచి దారి చూపిస్తారు.